ఇక సెకండ్ పేజీలో చూద్దాం, ఒక చిన్న వార్త ఉంది, మంచిగా మన వాళ్ళు మస్తు వార్త రాశారు. ఇది ప్రసాద్ చదువుతాడు చూడు, చదువు.
ఇందిరమ్మ రాజ్యంలో రోడ్ల మీదనే మద్యం.
ఇందిరమ్మ రాజ్యంలో రోడ్ల మీదనే మద్యం అంటే ఒకప్పుడు మనము వీళ్ళందరూ ఏమన్నారు, బెల్ట్ షాపులు ఘోరంగా పెరిగిపోయినాయి, వైన్ షాపులు అన్నీ మస్తు పెరిగిపోయినాయి, మొత్తం తాగుడు రాష్ట్రం తెలంగాణ అంటే తెలంగాణ అంటే తాగుబోతు రాష్ట్రం అన్నట్టుగా ప్రచారం చేసారు.
చిత్రీకరించే ప్రయత్నం చేశారు.
అదేమో అప్పుడు పాపం ఇండ్లలో పెట్టి అమ్ముతుండ్రి బెల్ట్ షాపులు అంటే, ఏదో డబ్బాలో లేకపోతే వైన్ షాపులు అట్లా ఉంటుండే ఉంటుండే.
ఇండ్లల్లో లేకుంటే వైన్ షాపులు అంతే, ప్రత్యేకంగా ఒక షాప్ లాగా ఉండేది.
ఇప్పుడు అట్లా కాదు, రోడ్ల మీద పెట్టుకొని అమ్ముకోవచ్చు.
అది మంచిది కదా.
ఇది ఇందిరమ్మ రాజ్యం అన్నమాట. ఇందిరమ్మ రాజ్యంలో బల్లి పల్లి బఠానీలు అమ్మినట్టు మద్యం విక్రయాలు, అగ్గిపెట్టెలో అట్టపెట్టెలో తెచ్చి అమ్మేస్తున్నటువంటి మహిళలు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలాకా అంట ఇది.
అట్టా పెట్టారు
ఓర్నియాం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియోలు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది ఏం చేస్తుంది అట్టపెట్టెలు అన్నీ ఆడ వేసిపోతారు కదా, ఏరకపోతుంది వచ్చి.
ఇప్పుడు ఇప్పుడు అట్ట ఇప్పుడు అట్టపెట్టి ఇలా పెట్టుకొని అమ్ముతారు. కానీ మీరు అన్నట్టుగా ఇప్పుడు ఇక్కడ ఏమన్నది,
పల్లి బఠానీలు
పల్లి బఠానీ గప్పలు
పల్లి బఠానీ లెక్క తట పట్టుకొని ఆ నైంటీ ఏంది కోటర్ సీసాలు, నైంటీలు కోటర్లు
నైంటీలు క్వార్టర్లు
దాని పేరు బ్రాండింగ్ కూడా అమ్ముకున్న ఆశ్చర్యం లేదు.
హాఫ్ బాటిల్ అని కూడా తిరిగే రోజులు కూడా వస్తాయి.
అంతే, ఇక నెత్తి పెట్టుకోవాలి.
ఆశ్చర్యం లేదు, కనపడుతుంది ఆడ.
అంటే ప్రజెంట్ ఏంటంటే పైసలు కావాలి. ఇప్పుడు మనకి ఎంతసేపు పైసలు కావాలి కాబట్టి ఎట్లయినా సరే అమ్మండి. ఇప్పుడు గతంలో మనకి ఆ రేవంత్ రెడ్డి ఒక రివ్యూ మీటింగ్ చేసినప్పుడు ఏం చెప్పిండంటే మనకు ఆదాయం కావాలి, ప్రతి నెల పదివేల కోట్ల డబ్బు రావాలి, మీరు ఏం చేసినా నాకు అనవసరం అని ఎక్సైజ్ శాఖకి ఇంకో మున్సిపల్ రిజిస్ట్రేషన్ శాఖ సంబంధించి ఆర్డర్ ఇచ్చిండు.
అంతే.
మరి వాళ్ళు ఏం చేయాలి పైసలు కావాలంటే? ఇప్పుడు వైన్ షాపులు అమ్మితే ఓడు ఈ ఊరు దాకా పోవచ్చు పోకపోవచ్చు.
అవును
అదే మనమే ప్రజల దగ్గర పోయినామనుకో, అదే మన ప్రజల దగ్గర పోయినామనుకో ఈజీగా ఉంటుంది కదా.
అవును
ఇప్పుడు మనం అనుకున్న టార్గెట్ రీచ్ అవుతాం,
అవును,
అవును అవును
ప్రజలకు సేవ చేసినట్టు ఉంటుంది, ఏ రకంగా తాగుబోతులు చేసినట్టుగా అని గిట్లా ఏడా
అట్లా
ఒక ఆయన తాగి తడిపి లేవసేది కాకుండా కానీ ఆయన దగ్గరికే పోయినట్టుంటుంది
ప్రజలు మనం దగ్గర ఇచ్చేసాడు ఇది
అట్లా
అట్లా.
అట్లా
ఊకే ఆయన ఆందానికి వచ్చి కింద మీద
ఆడికి
వచ్చి
వాడు ఎందుకు,
కింద మీద వాడేందుకు మళ్ళీ ఈ
ఇంటికి పోయి ఇచ్చేస్తాడు.
డోర్ డెలివరీ డోర్ డెలివరీ
పైపు పెట్టుడు అది పెట్టుడు ఇది అంత డోర్ డెలివరీ
అంటే ఇది ప్రజెంట్ ఏంటంటే ఒక ఏరియా వైజ్గా అమ్ముతారు. రాను రాను ఏం చేస్తారంటే కూరగాయలు అమ్మినట్టు
అట్లా
అంతే.
కూరగాయలు అమ్మినట్టు
ఎప్పుడు ఇక
ఆ దొండకాయ పాలకూర
డబ్బాలు ఇద్దరు అంటారు కదా.
అసలు వీళ్ళకి అర్థమవుతలేదు. కానీ ఒకటి చెప్తాను నేను, ఈ స్విగ్గీలు ఈ జొమాటోలు ఉంటుంది చూస్తావా, ఇవి ఇట్లా పెడితే అయిపోతుంది.
బుకింగ్
ఇక బుకింగ్ చేసుకొని ఇంక ఎవరి కార్డు చేసుకుంటే ఆహా ఇట్లా
అట్లా మళ్ళీ సీక్రెట్ అవుతుంది. వద్దు ఇద్దరే కరెక్ట్.
నీలాంటి దగ్గర ఉంటుంది, పల్లెటూరు ఉంటుందా జొమాటో? సిటీలో ఉంటుంది, పల్లెటూరు ఉంటుందా?
కష్టం, మళ్ళీ వైన్ షాప్ కాడికి వచ్చి తెచ్చుకోవాలి కదా.
లేదు కదా. అట్లా సో ప్రజల వద్దకే మద్యం బాటిల పాలన తీసుకొస్తుంది ప్రజెంట్ మనకి.
అమ్మ ఇది బెల్ట్ షాపులు బంద్ చేస్తాం, మద్య ప్రవాహాన్ని అడ్డుకుంటామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? సంతలో సరుకులు అమ్మినట్లు మద్య అమ్మకాలు జరుగుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. డైరెక్ట్గా రోడ్ల మీదనే మద్య అమ్మకాలు జరుపుతున్నారు. ఏదో పల్లి బఠానీలు అమ్మినట్టు అట్టపెట్టెలో తెచ్చి బజార్లో అమ్ముతున్నారు. అసలు సర్కార్ ఏం చేస్తా ఉంది? ఇంత బహిరంగంగా అమ్మకాలు జరిపేందుకు వారికి ఎవరు అనుమతిచ్చారు? దీని వెనుక ఎవరున్నారు? సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం ప్రకారం రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత నియోజకవర్గంలో కనిపించినటువంటి దృశ్యం ఇది. పా ఇది పాలకీడు మండలం జాన్పహాడు, అంటే జాన్పహాడ్ అంటే దుర్గానా, దర్గా జాన్పహాడ్.
దర్గా ఉంటుంది అక్కడ, దాని దగ్గరలో
ఓ జాన్పాడు దగ్గర దర్గా సమీపంలో ఉన్నటువంటి దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద రోడ్డు పక్కన మహిళలు అడ్డగోలుగా మద్యం అమ్ముతున్నారని తెలుస్తోంది. ఇది చట్టవిరుద్ధమైన అంత బహిరంగంగా జరుగుతున్న అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. రోడ్ల మీద సోడాలు అమ్మినట్టుగా అమ్ముతున్నారు. ఏ సోడాలు అమ్మినట్టే అమ్ముతున్నారు. సో పర్మి పర్మిట్ వైన్స్ వాళ్ళే వైన్స్ వాళ్ళే సంవత్సరానికి బాండ్ రాసిస్తున్నట్లుగా సమాచారం. ఓర్ని అమ్మ, అంటే ఎవరైతే వైన్ షాపులు ఉన్నారో వాళ్ళే ఇట్లా బయట
అమ్మాలే.
బాండ్ రాసి అమ్ముతారు.
అమ్మకరారని ఇస్తురా. ఆహా, అసలు ఈ మద్యం ఒరిజినల్దా లేకపోతే నకిలీదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తక్షణమే స్పందించి మద్యం అమ్మకాలు అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు.
ఇప్పుడు ఇక్కడ మన కరెక్ట్ ఇక్కడ మంచి రాసి ఏంటంటే మనం ఇక్కడ ఈడ మద్యం సరే వీళ్ళు బాండ్ రాసి అమ్మకరా అని చెప్పారు, ఇవి అమ్మింది అనుకుందాం, టార్గెట్ ఫినిష్ కావాలంటే పోయిరు,
పాపం కేసు అయితే ఏమీనా అవుతుంది కదా.
కేసు రాదు. ఎట్లా అయింది కేసు?
అంటే ఆలేనా మొత్తం ఆలోనే.
వాళ్ళేనా కదా ఇప్పుడు టార్గెట్ రీచ్ కావాలని చెప్పింది వాళ్ళనేనా.
ఆహా.
ఇక్కడ కావాలంటే ఏం చేయాలి?
బాండే రాసిచ్చాను.
చేయాలి, అమ్ముకోవచ్చు. కానీ ఈ మధ్యలో నకిలీ మందు వస్తే ప్రజల ప్రాణాల పరిస్థితి ఏంటి? మీ పైసల కోసం, మీ రాష్ట్ర ఆదాయం రాబట్టుకోవడం కోసం ఈ నకిలీ మందు అమ్మితే రేపు సస్తే ఆ కుటుంబానికి ఎవడు దిక్కు?
ఎవరికి వాళ్ళకేం అవసరం,
ఇందిరమ్మ రాజ్యంలో గట్లాంటివన్నీ అడగకూడదు మరి.
అంటే అంత అంత దారుణం. అది కూడా ఆలోచించాలి కదా.
వాళ్ళకి ఆలోచన లేదు అది.
అట్లా ఈ ఈ పరిస్థితి కూడా ఉంది ఇక్కడ.
అరే గంటరాదు ఇదేనా ఇల్లు గులగొట్టింది?
గంటది ఇదే. అట్లా చుట్టూ ప్రహారీ కూడా కట్టుకుంటే మొత్తం కూలగొట్టిరన్నమాట
మంచిగా ఉంది కథ. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు తెస్తా అంటే ఉన్న ఇంట్లో కూలగొడుతున్నారు అన్నమాట వీళ్ళు.
అది.